Hi friends, welcome to my channel. Chicken కర్రీలోకి మినప వడలు చేస్తున్నాను. దీనికోసం ముందుగా మినపప్పుని వన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. ఇలా గంట సేపు నానబెట్టిన మినపప్పుని మిక్సీకి వేసుకొని మంచిగా మెత్తగా రుబ్బుకున్నాను. ఇలా రుబ్బిన పిండిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూను చక్కెర కూడా వేసుకున్నాను. చక్కెర ఎందుకనంటే మినప వడలు అనేటివి కొంచెం స్పాంజీ లెక్క
స్పీడ్గా లావుగా వస్తాయని వేసాను అన్నమాట. తరిగిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని పిండి మొత్తం కలిసే విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వేడైన నూనెలోకి ఇలా గంటతో సాయంతో కానీ చేత్తో కానీ వేసుకుంటే వడలు అనేటివి సాఫ్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. నాకు గంటతో వేయడానికి వీలుగా కాలేదు, అందుకోసమే నేను చేత్తోటే వేసేసాను. ఏ వడలైనా కానీ నేను ఇలా చేత్తోటే వేసుకుంటాను అన్నమాట. ఇలా అన్నిటిని ఒకటి తర్వాత ఒకటి వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేడి వేడి వడలన్నీ కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత వేడివేడిగా ప్లేట్లోకి తీసుకొని దాంట్లోకి చికెన్ కర్రీ వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.